హాయ్, అందరికీ నమస్కారం. భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు నెలకొన్న అంశం మనందరికీ తెలిసిందే. 22వ తారీఖున దాడి జరిపి ఉగ్రవాదులు 26 మందిని పొట్టన పెట్టుకున్నారు. ఆ తర్వాత కొన్ని కీలకమైన నిర్ణయాలు భారత ప్రభుత్వం తీసుకుంది. అందులో మరింత కీలకమైన అంశం ఏంటంటే సింధు జలాలను ఆపటం, సింధు జలాల ఒప్పందం నుంచి విరమించుకోవటం. సో రెండవది అటారీ చెక్ పోస్టును బంద్ చేయటం, మూసివేయటం. మూడవది Pakistan వాళ్ళు ఎవరైతే పౌరులు భారతదేశంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా తిరిగి వాళ్ళ వాళ్ళ దేశానికి వెళ్ళిపోవాలి. అలాగే Pakistan లో భారత పౌరులు ఎవరైనా ఉంటే తిరిగి వచ్చేసేయాలి. ఇక నాలుగవది ఏంటంటే ఈ దౌత్యపరమైన సంబంధాలు కావచ్చు, ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ కావచ్చు, ట్రేడింగ్, ఇలాంటివన్నీ కూడా నిర్ణయాలు తీసుకుంది. అయితే ఇందులో కీలకం ఏంటంటే సింధు జలాల ఒప్పందం. సింధు జలాల ఒప్పందం అసలు ఏం చెప్తుంది? సింధు జలాల ఒప్పందం ఆగిపోతే ఏం జరుగుతుంది? అలాగే సింధు జలాలకు సంబంధించి ఒప్పందం నుంచి వైదొలుగుతున్నామని చెప్పిన తర్వాత కూడా మళ్ళీ జీలం నదిని ఎందుకు భారతదేశం వదిలేసింది? ఇవి అంశాలు ప్రధానంగా చర్చనీయాంశాలుగా ఉన్నాయి. ఇందులో ఒక్కసారి మ్యాప్లో ఒక్కసారి మీరు గమనిస్తే సింధు నది China లో పుడుతుంది. China లో పుట్టి జమ్మూ కాశ్మీర్ మీదుగా ప్రవేశించి Pakistan లోకి ప్రవేశిస్తుంది. Pakistan లోని పంజాబ్, పంజాబ్ తర్వాత సింధు రాష్ట్రంలోకి వెళ్తుంది అనమాట. సో అల్టిమేట్గా సింధు రాష్ట్రంలోకి ఎంతో కొంత నీరు కావాలి అంటే ఎడారి ప్రాంతం కాకూడదు సింధు రాష్ట్రం అంటే ఖచ్చితంగా సింధు నదీ జలాలు వాళ్ళకు చాలా ఇంపార్టెంట్. అయితే 1960లో సెప్టెంబర్ 19న ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిగా ఉంటూ సింధు జలాల ఒప్పందం కుదుర్చుకున్నారు. ఈ ఒప్పందం ప్రకారం సింధు జలాల్లో 80% వాటా Pakistan కి దక్కుతుంది. ఒక్కసారి మీరు మ్యాప్ చూస్తే సింధు జలాలంటే ఒక్క సింధు నది మాత్రమే కాదు, సింధు నదికి కొన్ని ఉపనదులు సింధు నదిలో కలుస్తున్నాయి. ఆ ఉపనదులు ఏంటంటే జీలము, చీనాబు, రావి, బియాస్, సట్లేజ్. ఈ 5 నదులు కూడా తిరిగి వెళ్ళి సింధు నదిలోనే కలుస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ జరిగిన ఒప్పందం ప్రకారం ఏంటంటే ఈస్టున ఉండే సట్లేజ్ కావచ్చు, బియాస్ కావచ్చు, రావి, ఈ 3 నదులు ఈస్ట్ భాగానికి వస్తాయి. వెస్ట్కు ఉండేవి చీనబ్బు, జీలము, ఇండస్ అంటే సింధు. ఈ మూడింటి నదులు మాత్రం Pakistan కేటాయించబడ్డాయి. ఈ మూడింటి నుంచి వచ్చే ప్రవాహంలో 80% ప్రవాహాన్ని Pakistan వాడుకోవచ్చు, 20% మాత్రమే భారతదేశం వాడుకోవాలి. అదే సమయంలో బియాసు, సట్లేజ్, రావి ఈ 3 నదులకు సంబంధించి, ఉపనదులకు సంబంధించిన ప్రవాహాన్ని పూర్తి స్థాయిలో భారతదేశం వాడుకోవచ్చు. సింధు నది ప్రవాహం కింద సాగయ్యే ఎకరాలు ఎన్నంటే 11,20,000 ఎకరాలు సింధు పరివాహక ప్రాంతంలో ఉన్నాయి ఓవరాల్గా. అంటే అందులో Pakistan లో 47% సింధు నది పరివాహక ప్రాంతం ఉంటే భారతదేశంలో 39%, China లో 8%, ఆఫ్ఘనిస్తాన్లో 6% దీని మీద ఆధారపడిన భూములు ఉన్నాయన్నమాట. సో అయితే ఓవరాల్గా మన దేశ జనాభా కింద అంటే దీని మీద ఆధారపడే జనాభా లెక్కలో మనం మాట్లాడుకోవాలంటే 30 కోట్ల మంది జనము ఈ సింధు జలాల మీద ఆధారపడి జీవిస్తున్నారు అని మనం చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు ఈ సింధు జలాల ఒప్పందం నుంచి భారతదేశం వైదొలుగుతాము అన్నది. వైదొలగడము అంటే అర్థం ఏంటంటే సింధు జలాలకు సంబంధించి పూర్తిగా వదలకపోవటం అని కాదు. చాలామందికి వస్తున్న సందేహం ఏంటంటే సింధు జలాలను పూర్తిగా అసలు వదలకపోతే మొత్తం వరద ప్రవాహం వస్తే మనం ఎక్కడ ఉంచుకోగలుగుతాము, ఖచ్చితంగా కిందకి పంపించాల్సిందే కదా, అలా కాకుండా మనం ఉంచుకుంటే మన ప్రాంతం మునిగిపోతుంది కదా అని చాలామందికి వస్తున్న సందేహం. అయితే ఇక్కడ చాలా రోజుల నుంచి చీనాబు ఈ ప్రాంతాల్లో కొన్ని ప్రాజెక్టులు ఆల్రెడీ నడుస్తున్నాయి. ఆ ప్రాజెక్టుల మీద అంటే ఇలాంటి పరిస్థితి ఎప్పుడైనా వస్తే ఏం చేయాలన్న ఉద్దేశంతో భారత ప్రభుత్వం కొన్ని డ్యాములు, చెక్ డ్యాములు అవి నిర్మించుకుంటూ వస్తుంది ఎక్కడికక్కడ. తద్వారా నీటిని ఆపాలి అనుకుంటే ఆపచ్చు అనమాట. ఆ రకమైన ఏర్పాటు చేసుకుంటూ వస్తుంది భారత ప్రభుత్వం. అదే సమయంలో ఇప్పుడు సింధు జలాలు కనుక అత్యధికంగా వస్తే వదలకూడదని కూడా ఒప్పందం నుంచి విరమించుకోవడం అంటే సింధు జలాలు ఇంతకుముందు ఏం జరుగుతుందంటే ఒక నది మీద ఒప్పందం ఏదైనా ఉంటే సో 47% మంది అక్కడ ఆధారపడుతున్నారు కాబట్టి 80% జలాలు అక్కడ ఉండాలి. కాబట్టి ఒకవేళ ప్రవాహం ఎక్కువ వస్తుంటే కూడా, ఒకవేళ అంటే China లో పుట్టింది కదా, అక్కడి నుంచి ఇలా ప్రవాహం వస్తూ ఉంటే ఒకవేళ ప్రవాహం ఎక్కువైతే Pakistan కి తెలియజేస్తుంది అనమాట భారత ప్రభుత్వం, బాబు ఇదిగో ఎక్కువ ప్రవాహం వస్తుంది, మీరు జాగ్రత్తలు తీసుకోండి, మీరు కూడా మీరున్న మీ దగ్గర ఉండే నిల్వలన్నీ కూడా వదిలేసుకోండి, తద్వారా ఈ నదిని మేము వదిలితే ఆ ప్రవాహాన్ని మీరు కూడా తట్టుకోగలుగుతారని చెప్తుందన్నమాట. సో ఈ రకంగా చెప్పటం, ఒప్పందం నుంచి వైదొలగడం అంటే ఈ రకంగా చెప్పటం అని కూడా మనం అనుకోవాలి. అంటే దీన్ని పూర్తిగా నీటిని నిలిపేస్తామని కూడా కాదు. ఈ సంబంధించి అంటే నీటిని నిలపకూడదు, అదే సమయంలో నీటిని వదిలేటప్పుడు చెప్పాలి, రకరకాలు ఉంటాయి వీటిల్లో. సో ఇప్పుడు ఈ సింధు నదిలో కలిసే జీలము చీనాబు నదుల్లో జీలం నది నుంచి వచ్చే నీటిని మొన్న వదిలేసింది. అంటే ఆ నీటిని వదిలేయడం కూడా ఇంతకుముందు అయితే చెప్పి వదలాలి, ఇప్పుడు చెప్పకుండా కూడా వదిలేసింది. తద్వారా Pakistan వరద ముంపుకు గురైంది. సో వాస్తవానికి ఈ భయం Pakistan కి ఉంది, ఇవాళ కాదు, చాలా సందర్భాల్లో 1960లో ఈ ఒప్పందం జరిగితే 1965లో యుద్ధం జరిగింది, 1971లో యుద్ధం జరిగింది, అలాగే కార్గిల్ యుద్ధం జరిగింది. సో ఉరి కావచ్చు, పుల్వామా కావచ్చు, బాలాకోట్ కావచ్చు, ఇలాంటి ఘటనలు అనేకం జరిగినప్పుడు కూడా ఇది ఒక చర్చకు వచ్చింది. ఎస్, మనము సింధు జలాలను ఆపేస్తే ఎలా ఉంటుందన్న చర్చ ఎప్పటి నుంచో దశాబ్దాలుగా ఉందన్నమాట. కానీ ఎప్పుడు కూడా ఇంత సాహసం భారత ప్రభుత్వం చేయలేదు. ఎందుకంటే ప్రపంచ బ్యాంకు మధ్యలో ఉంది కాబట్టి భారత ప్రభుత్వం కూడా దీని మీద అంత సీరియస్గా లేదు. కానీ ఈసారి మాత్రం ఇలా కాదని చెప్పేసి ఖచ్చితంగా ఆపాలి అని చెప్పేసి ఆపేస్తున్నారు. ఆపేస్తే అంటే వేసవి కాలం కాబట్టి ఆపేసినా పర్వాలేదు, రేపు వర్షాకాలం జూన్ తర్వాత వర్షాకాలం కనుక వస్తే కనుక ఫ్లో ఎక్కువ అవుతుంది. ఫ్లో ఎక్కువైన తర్వాత అది మనం ఎంత ఉంచుకోగలుగుతామో అంత ఉంచుకొని మిగతాది కూడా వదిలేస్తుంది. సో కాకపోతే కాషన్ ముందుగా ఇచ్చే పరిస్థితి లేకుండా చేసుకుంటుంది అనమాట. కాషన్ ఇవ్వదు, ఇష్టం వస్తే వదిలేస్తుంది, లేకపోతే ఉంచుకుంటుంది అట్లా అనమాట. సో ఓవరాల్గా చెప్పాలంటే సింధు నదికి సంబంధించి ఒకవేళ రెండు రకాల అంశాలు ఇక్కడ పరిగణలోకి తీసుకోవాలి. సింధు నది జలాలను గనక ఈ రకంగా ఒప్పందాన్ని స్టే అంటే ఒప్పందం నుంచి ప్రస్తుతానికి ఒప్పందాన్ని ఆపడం గనక చేస్తే అది ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వంతో చేసుకుంది కదా, మరి ప్రపంచ బ్యాంక్ అడగాలి కదా అని Pakistan అనుకుంటుంది. అయితే మౌలికంగా ఉన్న పరిస్థితులకు దెబ్బ తగిలితే ఇలాంటి ఒప్పందం నుంచి వైదొలగచ్చు అనేది కూడా దాంట్లో క్లాజ్ ఉందన్నమాట. మౌలిక పరిస్థితులు ఇబ్బందికరంగా మారితే, మౌలిక పరిస్థితులు మార్పు వస్తాయి అంటే మౌలిక పరిస్థితులు మార్పు వస్తే ఇట్లా ఈ రకంగా దాడి చేస్తుంటే ఏం చేయాలి, ఆ రకంగా మాట్లాడుకోవాలంటే 1960 తర్వాత ఎప్పుడో Pakistan ఉల్లంఘించింది కూడా ఈ అంశాలన్నింటిని. ఎందుకంటే సో 1960లో యుద్ధం చేసింది, 71లో యుద్ధం చేసింది అంటే మౌలికంగా ఈ పరిస్థితులు మార్పులు ఉన్నాయి కాబట్టి, ఉగ్రవాద దాడికి తెగబడుతోంది కాబట్టి మేమేం చేయాలి, మేము కూడా ప్రతీకారాత్మకంగా ఇలా చేయొచ్చు అని చెప్పొచ్చు అని కొంతమంది నిపుణులు అంటున్నారు. కొంతమంది నిపుణులేమో ఇది ఖచ్చితంగా ప్రపంచ బ్యాంకు ఆదేశాలను ఉల్లంఘించడం అవుతుంది కాబట్టి ప్రపంచ బ్యాంకు కూడా మన మీద కొన్ని ఆంక్షలు విధిస్తుంది అంటుంది. బట్ ఇవాళ భారతదేశం చాలా శక్తివంతమైన దేశం కాబట్టి ప్రపంచ బ్యాంక్ అంత సాహసం చేస్తుంది అని అనుకోలేం మనం, అలా చేస్తుందని మనం అనుకోక్కర్లేదు. సో రెండో అంశము, China తో వీళ్ళు మిత్రుత్వంలో ఉన్నారు కదా, ఇది అసలుకి బ్రహ్మపుత్ర నది కూడా China నుంచి మొదలవుతుంది, సింధు నది కూడా China నుంచి మొదలవుతుంది. అయితే ఈ నదుల్ని గనక China నే ఆపేస్తే అప్పుడు భారత ప్రభుత్వం ఏం చేస్తుంది? సో Pakistan కోసం China ఆ రకంగా చేస్తుంది అనేది Pakistan నమ్ముతోంది, Pakistan నిపుణులు అంటున్నారు. సో మీరు పైన ఉన్నారు కాబట్టి మీరు నీళ్లు ఆపచ్చు, మీ పైన China ఉంది కాబట్టి China కూడా నీళ్ళని ఆపితే ఏం జరుగుతుంది అంటుందన్నమాట. అయితే ఇక్కడ కొన్ని లాజిక్స్ మనం చూసుకోవాలి. సింధు జలాలను మనం ఆపితేనే ఇబ్బంది పడితే China ఆపితే అసలు మనం కింద కూడా పంపించలేం కదా. కాబట్టి సింధు జలాలను ఆపి Pakistan గొంతు నొక్కే పని China చెయ్యదు, Pakistan కూడా దాన్ని కోరుకోదు, ఫస్ట్ థింగ్. రెండవది, బ్రహ్మపుత్ర మాత్రమే ఇక్కడ ప్రాబ్లమేటిక్. బ్రహ్మపుత్ర నదికి సంబంధించి ఇప్పటికే China కూడా ఇలాంటి ప్లాన్తోనే కొన్ని డ్యామ్లు China కూడా నిర్మించుకున్నది. అయితే China అనుకుంటే బ్రహ్మపుత్ర నదిని కట్టడి చేయవచ్చు. ఆ రకంగా కట్టడి చేస్తే ఫస్ట్ ఇండియాలోకి వస్తుంది, ఈశాన్య రాష్ట్రాల్లోకి ప్రవహించిన తర్వాత బంగ్లాదేశ్లోకి ప్రవహిస్తుంది. సో అన్నిటికంటే ఎక్కువ డ్యామేజ్ అయ్యేది బంగ్లాదేశ్ కాబట్టి సో రెండు దేశాలను ఇబ్బంది పెట్టే పని అంటే భారతదేశాన్ని ఇబ్బంది పెట్టాలి అనుకుని బంగ్లాదేశం కూడా ఇబ్బంది పెడుతుందా అంటే బహుశా China ఆ రకమైన ప్రయత్నం చేయకపోవచ్చు. ఎందుకంటే నేరుగా మన దేశంలోకి వచ్చేది ఉంటే కనుక ఓకే, కానీ మన దేశంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ బంగ్లాదేశ్కి కూడా అదే జీవనాధారం కాబట్టి ఈ పని China చేయకపోవచ్చు అనేది మరొక అంచనా. ఓవరాల్గా చెప్పాలంటే China కూడా భారతదేశంతో స్నేహహస్తాన్ని చాచుతోంది గత కొన్ని రోజులుగా. సో ఫ్రెండ్షిప్ కావాలనుకుంటోంది కాబట్టి ఖచ్చితంగా China ఈ రకమైన పని చేయకపోవచ్చు అనేది ఒక స్పష్టమైన అవగాహన భారతదేశానికి ఉంది. ఏదేమైనా సింధు నది గనక ఆపితే ఖచ్చితంగా Pakistan ఎడారవ్వటం ఖాయం. ఇప్పటికే సింధు జలాల మీద కొన్ని ప్రాజెక్టులు నిర్మించాలని అనుకుంటోంది. దానికి సంబంధించి ఒక ఎడారి ఉంది, ఆ ఎడారి ప్రాంతానికి కూడా నీళ్లను పంపించాలి. అయితే ఇక్కడ ఇంకొక కీలకమైన సమస్య కూడా ఉంది Pakistan లో. చోలిస్తాన్ అని ఒక ఎడారి ఉంది. ఆ ఎడారిని కూడా సస్యశ్యామలం చెయ్యాలి అనే ఉద్దేశంతో గ్రీన్ Pakistan ఇనిషియేటివ్ అనే ప్రాజెక్టును ప్రారంభించారు. ఆ ప్రాజెక్ట్ ద్వారా ఏంటంటే ఈ సింధు నది మీద నుంచి ప్రాజెక్టులు నిర్మించి ఆ ఎడారిలోకి పంపిస్తే ఆ ఎడారిలో కూడా కొన్ని వేల ఎకరాలు సస్యశ్యామలం అవుతాయని వీళ్ళ ఉద్దేశం అనమాట. అదే సమయంలో ఇటు అంటే పంజాబ్, Pakistan లోని పంజాబ్లో కూడా అదనపు ఎకరాలకు ఈ ప్రాజెక్టు వల్ల నీటి అవకాశం వస్తుంది అని. అంటే సింధు జలాలు ముందు Pakistan లోకి ప్రవేశించేది పంజాబ్ మీదుగా, పంజాబ్ నుంచి సింధుకు వస్తాయి. ఈ సింధు రాష్ట్రానికి ఇప్పుడు అన్యాయం జరుగుతుంది అని చెప్పి సింధు రాష్ట్ర ప్రజలు ఒక నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీరు Pakistan లోని పంజాబ్లో ఈ ప్రాజెక్టు చేపట్టి ఆ చోలిస్తాన్ ఎడారికి నీళ్లను పంపించే క్రమంలో కొన్ని నీళ్లు ఆ ఎడారికి వెళ్తాయి, కొన్ని నీళ్లు పంజాబ్ వాడుకుంటుంది. తద్వారా సింధు రాష్ట్రానికి వచ్చే నీళ్లు తగ్గిపోతాయి అంటూ ఇప్పటికే ఆందోళనలు, నిరసనలు మొదలయ్యాయి. ఇప్పటికే 2 ఏళ్ల నుంచి కాస్త ఇబ్బంది పడుతున్నారు. సరైన కావాల్సిన నీళ్లు లేక సింధు ప్రాంతాల్లో, సింధు రాష్ట్రాల్లో ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికే రెండు రాష్ట్రాలు, Pakistan లో ఉండే రెండు రాష్ట్రాలు, బలూచిస్తాన్ కావచ్చు, ఖైబర్ ప్రావిన్స్ కావచ్చు, ఈ రెండింటిలో కూడా నిరసన సెగలు ఎక్కువ ఉన్నాయి. సో అంతర్గత పోరు ఉంది. ఇప్పుడు ఫైనల్గా ఈ పోరు కూడా ప్రారంభమైతే ఖచ్చితంగా China కి ఇబ్బంది. అంటే ఇంటి పోరు, బయట పోరు రెండూ కలిసి Pakistan ని కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం, కాస్త కాదు తీవ్రంగా ఇబ్బంది పెట్టే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది.